అందరు ఏం చేస్తున్నారు? వంట అయిందా? మాకైతే గ్యాస్ అయిపోయింది, పొయ్యి మీద అయితే వంట చేస్తున్నా చూడండి. ఏం చేస్తారు అందరూ? ఒక్కరు కూడా లైవ్కి రావట్లేదు. నేను ఎన్నిసార్లు లైవ్కి వస్తున్నా కానీ ఒక్కసారి కూడా లైవ్కి రావట్లేదు. తిన్నారా అందరూ?
తిన్నాం.
ఏ మా సాయి మాట్లాడుతాడట.
మీరు లైవ్లోకి వస్తేనే మాట్లాడతా.
మాట్లాడు ఒకసారి, మాట్లాడు, ఏం కాదు. మీరు లైవ్లోకి రండి, మమ్మల్ని ఆదరించండి. మీరు లైవ్లోకి వస్తేనే కదా మాకు లైక్ లైక్స్ వస్తాయని చెప్పు. లైక్స్ కొట్టమని చెప్పు. లైవ్లోకి వచ్చి మాట్లాడు, లైవ్కి రమ్మని చెప్పు ఎవరినైనా చెప్పు. ఏం చేస్తుర్రు, తిన్నారా మాట్లాడు. ఎవరైనా వస్తారా?
వస్తారు.
వస్తారు, ఎందుకు రారు? చూద్దాం ఎవరైనా వస్తారు. అన్నం అయ్యేసరికి అన్న వస్తారు కదా, పొయ్యి మీద పెట్టినాం కదా అన్నం అయితే. చెర్రీ ఇదా, చెర్రీ మాట్లాడతాడట. చెర్రీ మాట్లాడతానన్న అత్తరేమో చూద్దాం. చెర్రీ ఒకసారి మాట్లాడు లైవ్లో. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి లైవ్కి రండి అని మాట్లాడు. మా సాయి మాట్లాడి నేను ఇంత దాకా ఇట్రా, ఇటు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, నీ ఫేస్ కనిపిస్తలేదు.
హాయ్ ఫ్రెండ్స్ ఒకసారి
మాట్లాడు ఇక.
చీకటి ఉంది.
హాయ్ ఫ్రెండ్స్ ఒకసారి లైవ్కి రాలి.
ఓ పెళ్లి పత్రిక దొరుకుతుంది.
వచ్చింది ఆగు, మా చిట్టు వచ్చింది, చిట్టు వచ్చింది.
ఏ చిట్టి చిట్టక్కనా? Welcome to live Chitti.
Hi Chitti, hi hi.
నువ్వు నాకు నువ్వు ఒకసారి అను.
తిన్నరా చిట్టి గౌడ్ గారు?
చిట్టక్క అన్నం తిన్నావా?
ఇటు చూసి మాట్లాడి, ఫేస్ పెట్టు.
ఓ చిట్టక్క అన్నం తిన్నావా?
మనం చీకట్లో ఉన్నాం కదా.
ఇంకా పెడతలేదేంది?
ఒక చిట్టక్కనే వచ్చింది, మన కోసం వచ్చింది.
ఇంకెవరన్నా రమ్మని లైవ్లోకి.
చిట్టక్క ఎవరిని రమ్మంటది? మన చిట్టక్క కాబట్టి వచ్చింది. మన మనల్ని ఇంకా ఇంకా అందరు ఇట్లనే ఆదరిస్తే మనం పై అగో ముందుకు వెళ్ళాలంటే అంద వీళ్ళందరి వల్లనే కదా మనం.
అబ్బా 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 అబ్బా
నిజంగానే సాయి, ఎగ్జామ్స్ ఉన్నాయట చిట్టక్కకి, చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నావా చిట్టక్క?
అక్కడ చెప్తుంది చూడు, మెసేజ్ పెడుతుంది.
ఏమని? చిట్టి గౌడట. ఓకే, ఏడు ఎగ్జామ్స్ నేను పెట్టి
ఎగ్జామ్స్ ఉన్నాయని పెడుతుంది, కింద పెట్టింది చూడు, మెసేజ్ పెట్టింది.
చిట్టి గౌడ అని పెట్టిందండి.
ఎగ్జామ్స్ ఉన్నాయట చిట్టక్కకి.
చిట్టక్క ఓకే, చిట్టి గౌడ్ చిట్టి గౌడ్ అని పెడుతున్నా, ఏమన్నా పెట్టు వేరే.
లేదు చిట్టి గౌడే, ఆమె నేమే చిట్టి గౌడ్ అక్కడ. ఎగ్ ఇంకా చిట్టక్క వచ్చింది, గ్రేట్ అనుకోవాలి. చిట్టక్కని చూసి ఇంకా నలుగురు వస్తే మనకి కొంచెం సంతోషంగా ఉంటుంది.
అన్నం తిన్నావా చిట్టక్క? ఓ చిట్టక్క.
పిసనా సాయి, మాట్లాడది అంతే, మెసేజ్ పెడుతుంది.
మెసేజ్ అంతే, మెసేజ్ పెడతలేదు కదా.
మెసేజ్ అంతే. మనం మన మాటలు వినిపిస్తాయి చిటక్కకి.
గదే చిట్టక్క ఒక మరి పెడతలేదు ఇంకా మెసేజ్.
ఓకే బాయ్ మరి, మళ్ళీ రేపు లైవ్లోకి వస్తాం, అందరు రండి అని చెప్పు.
ఆహా కొంచెంసేపు ఉంటాం.
కొంచెం ఉంటే ఎవరు వత్తలేరు చూడు.
చిట్టక్క వచ్చింది కదా.
డబుల్ సరే లైక్ కొట్టురా చిట్టక్క, లైక్ కొట్టమని చెప్పు చిట్టక్కకి.
డబల్ సార్ లైక్ కొట్టు
లైవ్కి మా లైవ్కి లైక్ కొట్టమని చెప్పు, కొట్టమని చెప్పు సాయి.
కొట్టు చిట్టక్క.
చిట్టక్క లేనట్టుంది లైవ్లో. ఓకే మరి బాయ్.
కొంచెంసేపు ఉంటా నేను, ఎవరన్నా తీయొద్దాం.
సరే మరి ఉండు,
గట్టిగా ఉంటా,
నీ ఫేస్ పెట్టుకో, మాట్లాడాలి అట్టినే ఉంటారా?
అట్టిగానే ఉంటా, ఎవరన్నా అత్తే చెప్తా.
మెసేజ్ వస్తుంది చూడు మరి కింద వేరే నేమ్ తోటి, కింద వేరే నేమ్ తోటి వస్తే లైవ్కి వచ్చినట్టు.
ఇంకెవరు ఓకే, ఇంకెవరు వస్తలేరు.
మరి ఉంటా అంటే ఇక కొద్దిసేపు
ఉంటా.
ఇట్లా పట్టుకో. ఎవరు వత్తలేరు, రేపు వద్దాం తీ.
ఎట్లా పట్టుకుంటాం, అట్లా పట్టుకుంటే ఎవరన్నా వస్తారు. అన్నం తిన్నారా?
ఎవరైనా రావచ్చు కదా, మాలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మేము కూడా పైకి ఎదిగేది. ఉన్న మంచిగా పై సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళనే ఎంకరేజ్మెంట్ చేస్తే ఎట్లా? లైవ్కి తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళు కూడా పైకి ఎదగగలుగుతారు. కానీ ఎవరు రావట్లేదు చూసినా, లైవ్కి వస్తారు కానీ కొంచెం ఇక టైం పడుతుంది. బాయ్ చెప్పు ఇక, రేపు వద్దాం తీ లైవ్లకి. బాయ్ చెప్పు.
ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగుదాం.
ఇద్దరు తెలియని వాళ్ళు వచ్చారనుకో,
చిట్టక్క వచ్చింది పోయింది, ఇట్లా వచ్చింది అట్లా పోయింది.
చిటకని లైక్ కొట్టమంటే అయిపో అసలుకి. డబల్ సార్ ప్రెస్ చేయాలి మన లైవ్కి. లైక్ కొట్టలే ఎవ్వరు, లైక్ కొట్ మన చిట్టకు కొడితే అయిపో. బాయ్ చెప్పు సాయిగా. ఎవరు అత్తలేరు, మళ్ళీ రే రేపు వత్తాం లైవ్కి.